ఇన్నాళ్ళు నిన్ను పోషించి నాకెంత లేదు పర్వాలే.
చాలా ఊరుకోవయ్యా, నువ్వేం నాకు తేరగా తిండి పెట్టడం లేదు. ఇన్నాళ్ళు మీకోసం పగలు రాత్రి తేడా లేకుండా నేను పశువులా కష్టపడ్డాను.
పశువులా కష్టపడ్డాను ఏంటి? నువ్వేమైనా ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ లా తీర్చిదిద్దానని ఫీల్ అవుతున్నావా?
అది అట్లాంటి పనికొచ్చే పని చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు పిలిచి నాకు ఎమ్మెల్యే.
ఏమిటేమిటి పేపర్లు వేస్తావా? ఎక్కడ గతిలేనట్టు.
ఏం చేయమంటావు చెప్పు? నేను మాత్రం ఎన్ని సంబంధాలను తీసుకురాను. అప్పటికి చుట్టుపక్కల ఊళ్ళన్నీ చెడదిరుగుతున్నాను చల్లాయి. దేశంలో మనకి ఇంత గొప్ప పేరుందని నాకు ఇంతవరకు తెలియదు. ఎక్కడికి వెళ్ళినా గుండమ్మ గారి సంబంధం.
ఈ మధ్య నాకు నిద్ర రావటం లేదు, ఆకలి వేయటం లేదు. కొంచెం ఆలోచిస్తే నీకే తెలుస్తుంది.
ఏజ్ ప్రాబ్లం అయి ఉంటుంది. బీపీ గానీ షుగర్ గానీ ఉన్నాయా?
ఏమండి ఎందుకలా అడిగారు?
అంటే అలాంటివి ఉంటేనే ఇలాంటివి వస్తాయి.
వాణ్ణి కత్తితో పొడుస్తా, నేను కవిని కానన్న వాణ్ణి కత్తితో పొడుస్తా, నేను రచయిత్రిని కానన్న వాణ్ణి రాయెత్తి కొడతా, నేను రచయిత్రిని కానన్న వాణ్ణి రాయెత్తి కొడతా.
ఉంది నీ కవిత్వం వింటుంటే నా స్వేదరంధ్రాలన్నింటిలోనూ సూదులు గుచ్చుతున్నంత సంబరంగా ఉంది. నర్నరాలన్నిటికీ నిప్పెట్టినంత ఆనందంగా ఉంది.
మా మామగారితో చెప్తాను, వచ్చే వారం పత్రికలో ఈ గేయం వేయాలి.
అలాగేనమ్మా, రాజే తలుచుకుంటే దెబ్బలకు కొదవా. ఇన్నాళ్ళు ఈ వారపత్రికని నా సొంత పుత్రికలా చూసుకున్నాను. ఇక్కడి నుంచి ఈ వారపత్రికని వారపుత్రికలా తయారు చేస్తాను. తప్పుతుందే?
ఈ పదార్థం గురించి వంట వార్త వేయాలి.
దీని పేరు
బంగాళా భౌ భౌ.
బంగాళా భౌ భౌ.
Hello
sir, good morning sir.
చెప్పు మేడం.
ఐదు లక్షలు లక్కీ డ్రాలో విన్నర్ అయ్యారు సార్ మీరు. అర్జెంటుగా యాభై వేలు మా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయండి సార్. మీ అడ్రస్ చెప్తే మీకు ఐదు లక్షలు మేము పంపిస్తాం సార్. మీ అడ్రస్ చెప్పండి ప్లీజ్.
నిజంగా ఐదు లక్షలు పంపిస్తారా మేడం?
యాభై వేలు మాకు ట్రాన్స్ఫర్ చేసి మీ అడ్రస్ చెప్పండి సార్, ఖచ్చితంగా పంపిస్తాం.
సరే మేడం.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు పెసరకాయ మేడం.
మీ ఊరు సార్?
ఉసిరికాయ.
మీ రోడ్డు సార్?
రసగుల్లా గారెల గల్లీ మేడం.
మీ ఇల్లు సార్?
ఇడ్లీల ఇల్లు.
అసలు మీది ఏ జిల్లా సార్?
జిలేబీల జిల్లా మేడం.
అసలు నువ్వు ఏ రాష్ట్రంలో ఉంటావు సార్?
రవ్వలడ్డూల రాష్ట్రం, దోశల దేశం, పకోడీల ప్రపంచం.
అసలు ఇలాంటి పేర్లు ఊర్లు ఎక్కడైనా ఉన్నాయా సార్?
యాభై వేలు ఇస్తే ఐదు లక్షలు పంపించుడు ఎక్కడన్నా.
ఏమండి, చారులో ఇరవై చెంచాలు కారం వేశాను, సరిపోతుందా?
సరిపోదే, ఇంకో ఇరవై చెంచాలు వేసి బాగా మరిగాక తీసుకెళ్లి వీధిలో మురికాలలో పోయి.
మరి కూరలో పంచదార ఎంతైను?
రే, ఎప్పటికప్పుడు నా పొజిషన్ మర్చిపోతున్నారేంట్రా మీరు? నేను ఎవరినిరా? హెడ్ కుక్కుని. మీరు ఆఫ్టర్ ఆల్ అసిస్టెంట్ కుక్కులరా.
ఏదైతే లేటే, ముగ్గురం కుక్కలమే కదా.
కుక్కలం కాదురా, కుక్కులం.
సుబ్బయ్య.
అమ్మా.
రేపటికి చేపలు, రొయ్యలు, పీతలు, కోడి తెప్పించు. కోడి కుర్మా, చేపల పులుసు, రొయ్యల వేపుడు, పీతల ఎగురు చేసి రెండు ఆకుకూరలు వండు. ఆ మర్చిపోయాను, కోడిగుడ్ల పులుసు కూడా పెట్టు.
అవును, ఇప్పుడు ఈవిడ చెప్పిన లిస్ట్ అంతా తింటానుగా, లేకపోతే ఇంటి పక్కన ఉన్న మిలిటరీ హోటల్ పెట్టాను.